మన టెంపుల్ సిరీస్లో ఈరోజు మనం ఎంతో విశిష్టత కలిగిన polathala క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ చాలా మందిని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ముందుగా మనం మల్లికార్జున స్వామిని దర్శించుకోవచ్చు. తర్వాత ఎంతో ప్రసిద్ధి చెందిన akkadevathalu కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇంకా అట్లే పుట్టాంజనేయ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇవన్నీ నేను మీకు ఒక్కొక్కటి చూపించేస్తాను. నేను ఇక్కడ మల్లికార్జున స్వామి చరిత్రని, ఆ విశేషాలన్నింటినీ ఆల్రెడీ 2 వీడియోస్ లాగా టెంపుల్ సిరీస్లో పోస్ట్ చేశాను. అవి ఎవరైనా చూడకుండా ఉంటే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడు మనం అక్కదేవతల గురించి తెలుసుకుందాం అనమాట. ఇక్కడ మల్లికార్జున స్వామి వారి ఆజ్ఞ మేరకు akkadevathalu ఇక్కడ వెలిసారనమాట. అప్పట్లో పరమశివుని ఆజ్ఞ మేరకు అక్క మహాదేవతలైన పెద్ద వీరమల్లమ్మ, చిన్న వీరమల్లమ్మ, నాగమునెమ్మ, దేవకన్యక, మంత్రాల మహాదేవి, సూర్యకన్యక, చంద్రకన్యక అనే పేరుతో ఇక్కడ ఈ ప్రాంతంలో వీళ్ళు కొలువుదీరి భూత ప్రేత పిశాచ గణాల నుండి భక్తుల్ని కాపాడుతూ ఉన్నారంట. వీళ్ళ రోజు ఇక్కడ చాలా మహిమగల కోనేరులు ఉన్నాయి. ఈ కోనేరులలో స్నానాలు ఆచరించి స్వామివారిని అమ్మవారికి పూజలు చేస్తారంట. మనకు అక్కదేవతల గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. చాలా పురాతనంగా చాలా ప్రసిద్ధి చెందిన వాళ్ళు అనమాట వీళ్ళు. ప్రజలకు ఏవైనా చెడు దృష్టులు అట్లాంటివి ఉన్నప్పుడు కూడా అమ్మవార్లు వాళ్ళని వాటి నుంచి గట్టెక్కిస్తారు. వీళ్ళు ఉన్న ప్రతి చోట ఒక దొనలాగా ఉంటుంది. అంటే వాళ్ళు స్నానాలు ఆచరించడానికి ఒక ప్రదేశం అన్నమాట. ఇక్కడ మనం అక్కదేవతలను కూడా చూడొచ్చు. నేను లోపల ఉన్నవే చూపించాను. అంటే ఇక్కడ వాళ్ళు స్వయంగా వెలిసారంట. ముందర మనకు కనిపించే వచ్చి తర్వాత ప్రజలు ప్రతిష్ఠించినవి. మీరు కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ముందర ఉన్న విగ్రహాల వెనకాల ఇంకా రాళ్ళలాగా రాళ్ళ మీద ఉంటాయి అన్నమాట. అవి స్వయంగా వెలిసిన అక్కదేవతల విగ్రహాలు అన్నమాట. ఇంకెవరైనా పిల్లలు పుట్టని వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు వచ్చి అక్కడ ఉయ్యాలలు అలాంటివి రాళ్ళల్లో ముడుపులు కడుతుంటారు వాళ్ళ కోరికలు నెరవేరడానికి. అండ్ మొక్కులు ఇట్లా ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తలనీలాలు అట్లా కూడా సమర్పిస్తుంటారు. ఈ గుడి అయితే చాలా విశాలంగా విస్తీర్ణంగా ఉంటుంది. ఇక్కడ మీకు చిన్న చిన్న shopping, చిన్న చిన్న షాపులు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా చెప్పుకోవాల్సింది ఇక్కడ వచ్చి bandenna అనమాట. ఆయన కూడా అక్కదేవతల వాళ్ళ సోదరుడు అనమాట. ఈయనకి ఒక శాపం ఉంది. ఈయన దగ్గరికి ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వెళ్ళాలి, ఆడవాళ్ళు వెళ్ళకూడదు అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో. కొంతమంది వినకుండా వెళ్ళిన వాళ్ళు తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పారు. ఇక్కడ ఈయన గురించి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా కథ చెప్పారు. నాకేం అర్థమైందంటే akkadevathalu చిన్నగా ఉన్నప్పుడు కొలంలో స్నానం చేస్తుంటే ఆయన వెళ్ళి తొంగి చూసారంట. అలాగా చెల్లెళ్ళు స్నానం చేస్తుంటే వచ్చి చూస్తావా, నీకెంత పొగురు ఎంత ఇది అని చెప్పి akkadevathalu శపించారంట. నీకు ఆడవాళ్ళ గాలే సోకదు, నీ దగ్గరకు ఆడవాళ్ళే రారు, నీకు పెళ్ళి ఇలాంటివి ఏమీ ఉండవు అని చెప్తే అప్పుడు నా దగ్గరికి ఎటువంటి ఆడవాళ్ళు రాకూడదు అని ఆయన కూడా అనుకొని అప్పటి నుంచి ఆడవాళ్ళ గాలి ఆయనకు సోకకూడదు, ఆయన కన్ను ఆడవాళ్ళ మీద పడకూడదని ఆడవాళ్ళని అక్కడికి రానియరు, వెళ్ళనియరు. ఏదైనా మొక్కులు అట్లా ఉన్నప్పుడు గొర్రెల్ని మేకల్ని ఇట్లా బలిస్తూ ఉంటారు వాళ్ళ కోరికలు కోరుకొని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.